హలో అండి, అందరికీ నమస్తే. మనం ఎక్కువగా ఈ మధ్యకాలంలో హైపర్ టెన్షన్ అంటే బీపీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా చూస్తూ ఉన్నాము. సో దానికి డైట్ ప్రకారంగా ఎటువంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో దానికి డైట్ ప్రకారంగా డాష్ డయట్ అని చెప్పేసి ఒక రీసెర్చ్ ప్రాక్టీస్లో తెలిసింది. డాష్ డయట్ అని అంటే dietary approaches to stop hypertension. So ఈ డాష్ డయట్లో ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి, ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ మనం రెస్ట్రిక్ట్ చేసుకోవాలి అంటే సోడియం అనేది, అంటే సాల్ట్ ఎక్కువగా మనకి బ్లడ్ ప్రెషర్ ఏదైతే ఇస్తుందో దాన్ని స్టాప్ చేసుకోవాలి. అంటే సోడియం, మెగ్నీషియం కానీ, జింక్ కానీ, ఇలాంటి పొటాషియం కానీ ఇలాంటివి మనము ఎక్కువగా ఉండి సోడియం తక్కువగా ఉండే ఫుడ్స్ మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్కువగా ఉండే ఫుడ్స్ ఎలక్ట్రోలైట్స్ దేంట్లో ఉంటాయి అని అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ, హోల్ గ్రెయిన్స్ కానీ, నట్స్ అండ్ సీడ్స్ కానీ, low saturated fatty acids, omega fatty acids ఇలాంటివి తీసుకోవాలన్నమాట. బయట దొరికే foods, all the bakery items కానీ, పికిల్స్, పాపడ్స్, కూల్ డ్రింక్స్ ఇలాంటివి, ఆల్కహాల్ కానీ, ఒకవేళ ఆల్కహాల్ ఎవరికైనా హ్యాబిట్స్ ఉన్నాయి అని అంటే ఆల్కహాల్ ఇలాంటివి మనం తగ్గించుకొని ముందుగా చెప్పిన ఫుడ్ ఐటమ్స్లో నుంచి మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అని అంటే అది కూడా మళ్ళీ ఎక్కువ మోతాదులో తీసుకోకండి, తక్కువ నార్మల్గా. అండ్ ఫ్రూట్స్ నుంచి మీరు అన్నీ తీసుకోవచ్చు. కొంచెం ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, డైలీ ఒక ఫ్రూట్ తీసుకోండి. ఫ్రెష్ ఫ్రూట్ తీసుకోవడానికి ఎప్పటికైనా సరే హ్యాబిట్ పెట్టుకోండి. స్టోర్ చేసుకొని 1 వీక్ స్టోర్ చేసుకొని ఫ్రూట్స్ 1 వీక్ తర్వాత తీసుకోవడము, దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ ఎవాపరేట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు తెచ్చేసుకొని ఫ్రూట్స్ డైలీ 1 ఫ్రూట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసుకొని తీసుకోవడము, మజ్జిగ తీసుకోవడము ఎక్కువగా, వాటర్ మినిమం 3 లీటర్స్ వాటర్ పెట్టుకోవడము. అండ్ మనం ఫుడ్ తినేటప్పుడు టేబుల్ సాల్ట్ యాడ్ చేసుకోవడం అనేది అవాయిడ్ చేయండి. అంటే ఇప్పుడు కర్డ్ రైస్ తింటున్నాము అని అంటే సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకుంటాం, అలాంటిదంతా యాడ్ చేసుకోకండి. అండ్ రైస్ కంటే ఎక్కువగా హోల్ గ్రెయిన్స్ చపాతీ కానీ, రోటీ కానీ, రొట్టెలు కానీ ఇలాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి. వాటర్, మజ్జిగ, బార్లీ వాటర్ ఇలాంటిదంతా మీరు తీసుకున్నారు అని అంటే మినిమం మీ బ్లడ్ ప్రెషర్ అనేది, హైపర్ టెన్షన్ కానీ బీపీ కానీ ఏమైనా ఉన్నాయి అని అంటే దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ డైటరీ గైడ్లైన్స్ అనేది హెల్ప్ చేస్తుంది. Thank you.